Hello friends, welcome to our channel Anu Trends For You. Rakhi season వచ్చేసింది అంటే రాఖీల గురించి సంబంధించి ఒక్క వీడియో అయినా ఉండాలి కదా, అందుకని మీకోసం నేనే ఏ షాప్లో అయితే రాఖీస్ పర్చేస్ చేశానో ఆ షాప్ వీడియో అయితే రికార్డ్ చేశాను. ఇక్కడ నేను ఇది అమీర్పేటలో తీసుకున్నాను. అంటే ఇంకా చాలా రోజుల ముందే తీసుకున్నాం కాబట్టి ఎక్కువ షాప్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. అందులో మేము త్రీ ఫోర్ ఆ టైంకి వెళ్ళాము, అందుకని ఒక షాప్ మాత్రం అప్పుడే ఓపెన్ చేసి పెట్టారు, అందుకని ఇక్కడే తీసుకున్నాము. ప్రైజెస్ అయితే అసలు నార్మల్గా లేవండి రాఖీస్కి. నా ఇక్కడ మనకి హోల్సేల్లో తీసుకుంటే ఒక్క థర్టీ రూపీస్కి డజన్ అలాంటివి వచ్చేవి కూడా ఇక్కడ each piece thirty forty fifty, అబ్బా చాలా అంటే చాలా ప్రైస్ పెట్టేశారు. కాకపోతే rakhi collection అయితే బాగుంది. అండ్ కొన్ని అయితే లాస్ట్ ఇయర్వి చూసినవే ఈ ఇయర్ కూడా డిజైన్స్ కనిపించాయి. మేము ఈ అమీర్పేటలో తీసుకున్నాము. ఇది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్గా టెంపుల్ ఉంటుంది కదా, అమ్మవారి టెంపుల్, కనకదుర్గామాత టెంపుల్. ఆ టెంపుల్ ఆపోజిట్లో వెనకాల అంటే ఇక్కడ అన్ని పు ఈ పువ్వులు కొబ్బరికాయలు ఇవి అమ్ముతారు కదా, దాని ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా ఉంటుంది మీకు షాప్ అనేది. ఈయనైతే ఇప్పుడు ఈ టెన్ డేస్ మొత్తం రాఖీ సీజన్ అప్పుడు ఈ రాఖీసే పెడతారంట. తర్వాత మళ్ళీ వేరే సీజన్స్, ఇప్పుడు వినాయక చవితి ఇలా ఏవైతే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతాయో దాని రిలేటెడ్ షాప్స్ ఎప్పుడు ఇక్కడ పెడతారంట. ఆల్ సీజన్స్ అంటే ఆల్ ఇయర్ ఈయన ఇక్కడే ఉంటారంట. సంవత్సరం పొడుగుతా ఏదో ఒక బిజినెస్తో అక్కడే ఉంటారంట. ఆయన రెగ్యులర్ అడ్డా అంట. కొన్ని ఇయర్స్ నుంచి ఆయన ఈ బిజినెస్ చేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అలా ఉంది ఈ ఈ పీసెస్ అయితే. ఇవి కాకుండా ఈ పక్కన ఈ లైన్ అంతా కూడా టెన్ రూపీస్ ఉంది. మళ్ళీ ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అవి నేను కవర్ చేయలేకపోయా, లాస్ట్లో మీకు కనిపిస్తాయి చూడండి. అటు ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కూడా ఉన్నాయి. ఈ కింద ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ దాకా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న సెషన్ అయితే ఇక్కడ ఫార్టీ రూపీస్ వరకే ఉన్నాయి, ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్. అండ్ ఇంకొక పక్కన ఏం పెట్టారంటే ఫార్టీ రూపీస్ నుండి ఇంకా ఎక్కువ ప్రైస్ రేంజ్వి పెట్టాడు. వీళ్ళ దగ్గర సిల్వర్ కలర్ రాఖీస్ కూడా ఉన్నాయి. అయితే ప్రైస్ కొంచెం ఎక్కువే ఉందంటే అన్ని షాప్స్లో సేమే ఉన్నాయి దాదాపుగా. మేము ఎందుకంటే ఇవి తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా వేరే షాప్స్ ఓపెన్ చేశారు కదా, అక్కడ కనుక్కున్నాము, అక్కడ కూడా ఆల్మోస్ట్ అంతే ఉంది. కాకపోతే కొన్ని షాప్స్లో ఏంటంటే మనం బార్గెయిన్ చేస్తే వాళ్ళు తగ్గిస్తున్నారు, కొన్ని షాప్స్లో బార్గెయిన్ చేస్తే తగ్గించట్లేదు. ఈయన అయితే మొత్తం మాకు అయిన బిల్లు మీద ట్వంటీ రూపీస్ తగ్గించారు అంతే, అంతకుమించి ఇంకేం ఎక్కువ తగ్గించలేము, మాకే అంత పడుతుందని చెప్పారు. కాకపోతే ఆల్రెడీ నేను హోల్సేల్ షాప్స్ నుంచి కూడా ఎంక్వైరీ చేసి పెట్టాను కాబట్టి నాకు తెలుసు అది ఎంత వాళ్ళకి ఎంతకు వస్తుంది ఏంటని కొంచెం ఐడియా ఉంది. బట్ మనం ఏం చేయలేము, బిజినెస్ చేసుకునే వాళ్ళు అలాగే చెప్తారు కాబట్టి. వీళ్ళ దగ్గర కిడ్స్లో వచ్చేసి సాఫ్ట్ టాయ్స్లో అయితే చాలా తక్కువ కలెక్షన్ ఉంది ఇక్కడ. కాకపోతే మనకి కార్టూన్స్వి ఉంటాయి కదా, క్యారెక్టర్స్వి, అలాంటివి అయితే చాలా ఎక్కువ కలెక్షనే ఉంది. ఇదిగో చూసారు కదా ఇక్కడ ఈ two type of soft toys మాత్రమే ఉన్నాయి రాఖీస్లో వీళ్ళ దగ్గర. ఇంకా వేరే సాఫ్ట్లో ఏమి లేవు, అంటే టాయ్స్ బొమ్మల్లాగా ఉండేవి. ఇటు సైడ్ అంతా ఇవన్నీ ప్రైస్ రేంజ్ ఎక్కువ అన్నమాట. ఇవన్నీ ఫార్టీ నుంచి seventy five eighty five hundred ఆ రేంజ్లో ఉన్న రాఖీస్ ఇటు సైడ్ పెట్టారు ఆయన.
ఇవి కలెక్షన్ ఓకే కానీ ప్రైస్ ఎక్కువ అనిపించింది మనకంటే. ఈ రాఖీస్ నార్మల్గా అయితే ఇంకా వేరే షాప్స్లో అక్కడిక్కడ చూస్తే ట్వంటీ రూపీస్లో కూడా వచ్చేస్తాయి. వాటికి అయినా forty rupees forty five rupees అలా పెట్టారు. కొన్ని రాఖీస్ అయితే మరీ ఘోరం చూసారు కదా, వన్ ట్వంటీ రూపీస్ అంట. కాకపోతే నాకైతే ఎక్కువ అనిపించింది. బట్ రాఖీ సీజన్ కాబట్టి అందులోనూ అందరూ సేమ్ పెడతారు కాబట్టి మనం ఏం చేయలేము. నచ్చితే తీసుకోవడం, నచ్చకపోతే వేరే షాప్కి వెళ్ళిపోవడమే కదా. నేను చెప్పా కదా ఇందాక మీకు ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో కూడా ఉన్నాయని. ఇటు సైడ్ ఉన్నవన్నీ ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్. ఇక్కడ వెనకాల మనకి బ్రేస్లెట్ లాగా ఉండేవి. అండ్ రాఖీ అంటే గుర్తొచ్చేవి ఇలాంటి ట్రెడిషనల్ రాఖీసే. ఇవి కూడా ఈయన దగ్గర ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్లో ఏంటంటే కొంచెం క్వాలిటీ అనిపించలేదు నాకు. ఈ మొత్తం రాఖీ బండి మీద నాకు ఓవరాల్గా ఒక టెన్ డిజైన్స్ ఏమో నచ్చుంటాయి అంతే, అంటే కొంచెం వెరైటీగా అనిపించినాయి అవి. ఇప్పుడైతే నేను వీడియోలో మీకు తీసుకున్న రాఖీస్ చూపిస్తున్నాను. అతని దగ్గర ఇవి తీసుకున్నాను. అంటే నేను ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అయినవన్నీ తీసుకొని అదొకటి అదొకటి కొన్ని తీసుకున్నాము. అంటే ఎమర్జెన్సీగా మనం పోస్ట్ చేయాలి, వేరే వాళ్ళకి పంపించాలి అని పంపించాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే మేము ఎమర్జెన్సీ కాబట్టి తీసుకున్నాము. ఇప్పుడు పోస్ట్ చేస్తే ఆ రాఖీ టైంకి రీచ్ అవుతాయి కాబట్టి. ఇంకా వేరే షాప్స్ మేము రెగ్యులర్గా తీసుకునే షాప్లో ఇంకా వేరేవి తీసుకుంటాం మళ్ళీ రాఖీ సపరేట్గా. ఇవి ఓన్లీ పోస్ట్ చేయడానికి కావాల్సినవి కొన్నాం అనమాట. ఇంకా కొన్ని మాత్రం నేను కస్టమైజేషన్ కూడా చేపించాను, వాటిని వేరే వీడియోలో పెడతాను చూడండి. ఏ పేజ్ నుండి ఏం చేపించాను ఏంటి అనేది అక్కడ పెడతాను. నాకైతే వీటితో పోలిస్తే అవి చాలా బెటర్ అనిపించింది. ఎందుకు అనేది ఆ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం వల్ల నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.